మన పాపం అనేటువంటి భయంకరమైన విపత్తులు మనం ఉండి పాపంలో కూరుకుపోయి పాపము చేస్తూ మరణానికి అప్పగించే పరిస్థితి ఏర్పాటు చేయబడుతూ ఉంది. కాబట్టి మనలో ఉన్నటువంటి పాపం నుండి విడిపించబడాలంటే ఈ ప్రపంచంలో ఎన్ని రకాల ప్రయత్నం చేసినా ఏమాత్రం ప్రయోజనం లేదండి. మన పాప భారమును విడిపింపజేయడానికి వచ్చిన పరిశుద్ధుడైన ప్రభు యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి మన పాప భారమును ఆయన మీద పెట్టినట్లయితే ఆయన ఆ భారమును మోసి ఏం చేస్తాడు తెలుసా? మనకి ఆ భారమును విడుదలిస్తాడు ఆయన. అనగా పాప క్షమాపణ వస్తుంది. అందరూ గమనించి దేవుని పిల్లారా, మా రోమపత్రిక మనం చూసిన చక్కని మాట వ్రాయబడి ఉంది, పాపం వచ్చే జీతం మరణమైనది. అయితే దేవుని యొక్క కృపావరం ఏంటంటే కనుక ప్రభు యేసుక్రీస్తునందు మనకు నిత్య జీవము. అంటే యేసుక్రీస్తునందు కలిగే నిత్య జీవం మనం పొందుకోవడానికి పాపం అనే భారము మనం ఏం చేయాలంటే కనుక ఎక్కడంటే ప్రభు యేసుక్రీస్తు మీద మనం మోపవలసిన వారి ఉన్నాం. కాబట్టి మన పాప